నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. ఈరోజైతే మంచి బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, లంచ్ బాక్స్లో కానీ, ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ, నోటికి రుచి లేనప్పుడు కానీ ఇలా చేసుకొని తినండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని నాలుగు ఎగ్స్ని తీసుకొని ఎగ్స్ని బ్రేక్ చేసి గిన్నెలో వేసేసుకొని టేస్ట్కి తగినంతగా కారం పొడిని, ఉప్పుని వేసేసుకొని మొత్తము బీట్ చేసుకోవాలండి. మంచిగా బీట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ ప్యాకెట్ను తీసుకున్నాను. ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాను. అందులో ఉన్న బ్రెడ్ పీసెస్లు అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. రెడీగా ఎగ్స్ని బీట్ చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకోవాలి. బ్రెడ్ను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకైనా రెండు స్పూన్ల వరకైనా ఆయిల్ వేసేసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గులో మనం తీసుకున్న బ్రెడ్ పీసెస్లన్నిటిని మంచిగా ఇలా డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకుంటా ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. నేనైతే నాలుగు పీసులని బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని డిప్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. నేనైతే నాలుగుటిని వేసాను. ఇలా నాలుగు వేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని తింపుకుంటూ రెడ్గా కాలిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా డబల్ ఉంటుంది, అంత బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మళ్ళీ రెండు సైడ్లా తింపుకోవాలి. తింపిన తర్వాత మళ్ళీ క కొత్తిమీరను సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసేసుకోవాలి. టూ సైడ్స్ వేసేయాలండి, అప్పుడే కొత్తిమీర ఫ్లేవరు చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసి పెట్టండి, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక, హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చినాకనైనా ఇలా చేసి పెట్టండి, లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, మనం ఒకవేళ జాబ్కి వెళ్ళినా కూడా, ఏదైనా బిజినెస్కి వెళ్ళినప్పుడు కానీ, మనం అలసిపోయినప్పుడు కానీ, మనకు ఫీవర్ వచ్చినా, జలుబు వచ్చినా, నోటికి రుచి లేకపోయినా ఇలా చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవరైనా తినచ్చండి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి. Thank you for watching.